కుందుర్పి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన అనంతపురం జిల్లా వైద్యాధికారిని ఈ భ్రమరాంబాదేవి. Welcome to GSTR Kundurpi. నిన్నటి రోజున కుందుర్పి ప్రభుత్వ ఆసుపత్రి పరిసరాలను పరిశీలించి ముఖ్యంగా ఆసుపత్రి ప్రధాన ద్వారం గుండా ప్రవహించే మురికి నీటిని అలాగే ఆసుపత్రి ఆవరణంలో పిచ్చి మొక్కలు ఉండడం చూసి జిల్లా వైద్యాధికారిని ఈ భ్రమరాంబాదేవి గారు ఆసుపత్రి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పిహెచ్సి పరిసరాలను సాయంత్రం లోపు పరిశుభ్రంగా ఉంచాలని డాక్టర్లకు ఆదేశించారు. అలాగే మరిన్ని విశేషాలను జిల్లా వైద్యాధికారుల ద్వారా తెలుసుకుందాం. కార్యక్రమంలో జిల్లా వైద్య సేవల కార్యక్రమాల అధికారి నారాయణ స్వామి, మండల వైద్యాధికారిని డాక్టర్ అనుష, అలాగే వైద్యులు పఠాన్ చాంద్ బేగం, నారాయణ స్వామి తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఉండాలి. కుందుర్పి ఒకటి, ఎనుమల దొడ్డి ఒకటి. ఎనుమల దొడ్డిలో ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. కుందుర్పిలో ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎనుమల దొడ్డిలో పిహెచ్సి బిల్డింగ్ లేదు అని వాళ్ళు సబ్ సెంటర్ కూడా లేదన్నారు. సర్పంచ్తో గారితో మాట్లాడటం జరిగింది. ఆయన పిహెచ్సికి అకామిడేషన్ అరేంజ్ చేస్తానన్నారు. అరేంజ్ వన్ వీక్ లోపల అరేంజ్ చేస్తానన్నారు. అరేంజ్ చేసినప్పుడు మా డాక్టర్స్ ఎనుమల దొడ్లోనే కూర్చొని ఓపీ రన్ చేస్తారు. తర్వాత అక్కడ ఏదైనా మీటింగ్స్ ఉన్నప్పుడు ఇక్కడ కుందుర్పి పిహెచ్సిలో చూసుకుంటారనమాట. తర్వాత బిల్డింగ్ ప్లేస్ కూడా ఇచ్చారు ఎనుమలదొడ్డి పిహెచ్సికి సంబంధించి. దా దాని ప్రొసీడింగ్స్ అవన్నీ ఉన్నాయి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. దా ఆ పిహెచ్సికి సంబంధించిన ప్లేసు ముందు రన్ అయిన ఫైల్ మొత్తం పంపించమన్నాను. ఆ ఫైల్ ఒకసారి చూసుకొని అది ఏ ప్రాసెస్లో ఉంది దాన్ని యాక్టివేట్ చేసి మన కలెక్టర్ సార్కి దృష్టిలో తీసుకెళ్ళటము, తర్వాత కమిషనర్ గారికి కూడా ఈ పిహెచ్సికి ప్లేస్ శాంక్షన్ చేశారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రిక్వైర్మెంట్ ఉందనే లెటర్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇంక ఇక్కడ కుందుర్పి పిహెచ్సికి సంబంధించి డెలివరీస్, తర్వాత వచ్చేసి వీళ్ళ డాక్టర్స్ ఓపీ, ల్యాబు, ఫార్మసీ, తర్వాత ఇవన్నీ కూడా వెరిఫై చేయటం జరిగింది. డాక్టర్స్ అటెండెన్స్ లిస్ట్ కూడా వెరిఫై చేస్తాము. ఐదు డెలివరీస్ చేస్తున్నారు వీళ్ళ నెలకి, అది పది డెలివరీస్ ఇంప్రూవ్ చేయండి అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. తర్వాత ఇద్దరు లేడీ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి ఉమెన్ హెల్త్ సర్వీసెస్ని ఇంప్రూవ్ చేయండి, డెలివరీస్ని ఇంప్రూవ్ చేయండి అని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. తర్వాత ఇంకా క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కి ఫీల్డ్కి వెళ్తాము. ఎనుమల దొడ్డి కూడా నేను ఒకసారి వెళ్ళి విజిట్ చేస్తానండి. ముఖ్యంగా ఏమంటే గేట్ లోపలికి వచ్చేటప్పుడు ఈ డ్రైనేజ్ వాటర్ అనేది పైనుంచి వస్తుంది. తర్వాత పిచ్చి మొక్కలన్నీ ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్కి అయితే హెచ్డిఎస్ మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ క్లీన్ చేయటం అని చెప్పి చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. కాకపోతే మెడికల్ ఆఫీసర్ ఏమంటే ఆ డ్రైనేజ్కి సంబంధించి చాలాసార్లు పంచాయతీ దృష్టికి కూడా తీసుకెళ్లారంట.
ఆ, మరి ఎండిఓ గారికి చెప్పామని చెప్తున్నారు. నేను కూడా ఎం పంచాయతీ వాళ్ళతో, ఎండిఓ సార్తో కూడా ఒకసారి మాట్లాడి దానికి సంబంధించింది సార్ట్ అవుట్ చేయడానికి రిక్వెస్ట్ చేసి వాళ్ళని సార్ వాళ్ళ దగ్గర ఆ వర్క్ చేయించుకోమని చెప్తున్నాను. పిచ్చి మొక్కలు వారానికి ఒకసారి చేసినా పెరిగిపోతున్నాయి మేడం ఈ వాటర్ వల్ల అని చెప్తున్నారు. వాటిని క్లీనింగ్ కూడా చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ, మనకి మంచి ప్రోగ్రామ్ ఒకటి ఇచ్చారు, క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అని. మూడు రకాల క్యాన్సర్ని, ఓరల్ క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్, ఈ మూడింటికి స్క్రీనింగ్ చేసేదానికి ఆ, ట్రైనింగ్ ఇచ్చాము. డాక్టర్స్ అందరికీ, స్టాఫ్కి ట్రైనింగ్ ఇచ్చాము. ఇది ఎనిమిది నెలలు జరుగుతుంది ఈ ప్రోగ్రాము. ప్రతిరోజు ఐదు ఇల్లు ఐదు రోజులు, వారానికి ఐదు రోజులు స్క్రీనింగ్ జరుగుతుంది. మనకి ఈ లక్షణాలు, బ్రెస్ట్కి సంబ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు, ఆ, గర్భాశయ క్యాన్సర్కి సంబంధించిన, ఓరల్ క్యాన్సర్కి సంబంధించి కూడా వీళ్ళు స్క్రీన్ చేస్తారు. ఆ లక్షణాలు ఎక్కడైనా మనకి ఏ ఇంట్లో అయినా మనకి అలాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఈ స్టాఫ్ వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని ప్రైమరీ హెల్త్ సెంటర్కి తీసుకొచ్చి చూపిస్తారు. ఇక్కడ కూడా మనకి ఏదైనా ఇంకా పెద్ద టెస్టులు అవసరమైతే వాటిని టెర్షియరీ కేర్ సెంటర్కి రెఫర్ చేయటం జరుగుద్ది. అక్కడ కానీ ఏదైనా క్యాన్సర్ మనం డయాగ్నోజ్ చేస్తే అక్కడి నుంచి మనం విశాఖపట్నం కానీ విజయవాడ కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎక్కడ జరుగుతుందో అక్కడికి మనం ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ కేసుని వైద్యం అందించడం జరుగుతుంది. గవర్నమెంట్ మంచి ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి జిల్లా మొత్తం మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. హెల్త్ స్టాఫ్ అందరూ కూడా ఎవరి పరి ఎవరి ఏరియాలో వాళ్ళు స్క్రీనింగ్ చేస్తున్నారు. ASHA, A N M, medical officer, supervisory staff, C H O, programme officer, cancer screening N C D programme officer, అందరి ద్వారా డిఎంఅండ్హెచ్ఓ కంట్రోల్లో ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. దీన్ని మొత్తం ఎనిమిది నెలలు మేము కంటిన్యూగా ఈ ప్రోగ్రామ్ చేసి ఎక్కడైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని వైద్యానికి ఆ, స- ఆ, పంపించడం జరుగుతుంది అనమాట. ఈ ప్రోగ్రామ్ను మేమందరం ఆ, చాలా బాగా చేయాలని మొదలుపెట్టాము, చేస్తాము. ఆర్బీఎస్కేలో స్కూల్ విజిట్ ఇవన్నీ మండలం సంబంధించి విజిట్ చేయాలనేసి వచ్చానండి నేను. తర్వాత ఈ మండలం
నేను doctor Narayana Swamy, district programme officer, non communicable diseases and Rashtriya Bala Swasthya Karyakram. ఈ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ నెల ఫోర్టీన్త్ యూనివర్సల్ కామన్ క్యాన్సర్స్ అని ఇందాక DMHO గారు చెప్పినట్లు ఆ త్రీ కామన్ క్యాన్సర్స్ మీద మొత్తం మనము థర్టీ ప్లస్ ఏజ్ గ్రూప్ అందరికి కూడా మనం hyper tension, diabetes plus combined ఉన్న వాటిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ట్రీట్మెంట్లో పెట్టాము. వాళ్ళు ఇప్పుడు ఎఫ్డిపి ద్వారా, మెడికల్ ఆఫీసర్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దానికన్నా ఇంకా బాగా ఇప్పుడున్న పరిస్థితుల్లో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కోసం, అలాగే ఈ కేసెస్ ఏవైతే కామన్ క్యాన్సర్స్ ఉన్నాయో ఇవి ఎక్కువ అవుతున్నాయి, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఈడీ ఈజీగా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ కామన్ క్యాన్సర్స్ కూడా ఇందులోకి యాడ్ చేసి త్రీ పాయింట్ ఓ సర్వే కింద మనం ఈ హౌస్ టు హౌస్ ప్రతి హౌస్లోనూ ఎయిటీన్ ప్లస్ ఏజ్ గ్రూప్లో అన్నీ మొత్తం సర్వే చేస్తాము. మొత్తం వాళ్ళకున్న డీటెయిల్స్ అన్నీ కూడా, పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా, ఫ్యామిలీ హిస్టరీ, మిగతా జబ్బులన్నీ కూడా తీసుకొని, దాంతోపాటు థర్టీ ప్లస్ ఏజ్ గ్రూప్లో ఇప్పుడు మేడం DMHO గారు చెప్పినట్టు ఆ మూడు క్యాన్సర్ని సపరేట్గా సిహెచ్ఓ గారికి బాధ్యత, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ బాధ్యత ఇచ్చేసి ఆమె ఆ స్క్రీన్ చేసుకోవాలి. వాటిలో ఐడెంటిఫై అయిన వాళ్ళని ఆశా వాళ్ళని ఎంట పెట్టుకొని ఫర్దర్ హయ్యర్ సెంటర్స్కు మన మన జీజీహెచ్కు అక్కడ కూడా మనము సెంటర్ పెట్టించేసి ప్రివెంటివ్ ఆంకాలజీ అండ్ టెస్టింగ్ డిపార్ట్మెంట్తో అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత కూడా ఇంకా అవసరమైన ఉంటే మనకు తిరుపతి కానీ విశాఖపట్నం కానీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనం విజయవాడ కానీ పంపించేసి పూర్తి ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేసింది. ఇదంతా సక్సెస్ఫుల్గా చేయడానికి మొత్తం ఆల్ లెవెల్లో state level, district level, sub district level అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అలాగే ఇంకోటి ఆర్బీఎస్కే రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం. ఇప్పుడు స్కూల్లో కూడా మనం అంగన్వాడీ, మన వైద్యము వైద్యము టీచర్స్ మూడు డిపార్ట్మెంట్స్, ఎడ్యుకేషన్, ఐసిడిఎస్, మన వైద్య డిపార్ట్మెంట్ అందరూ కలిసి కోఆర్డినేషన్తో వర్క్ చేయాలని మన కలెక్టర్ గారి దృష్టి దృష్టికి కూడా పెట్టడం జరిగింది, కన్వర్జెన్స్ జరిగింది. ఇప్పుడు అందరూ కూడా కలిసి పిల్లలందరికీ ఎవరికైతే కామన్ మైనర్ డిసీజెస్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసుకోవడము, అక్కడికక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడము. అలాగే కామన్గా డిఫెక్ట్స్ ఉన్నాయి, బర్త్ డిఫెక్ట్స్ ఏవి, క్లెఫ్ట్ లిప్పు, ప్యాలెట్, లేకపోతే వంకర పాదాలు, లేదా మెల్లకన్ను ఉండడము, ఇట్లా చెవుడు వినపడకపోవడం, మాట్లాడడం, ఒంటరిగా ఉండే ఆటిజం పిల్లలు, ఇట్లాంటి పిల్లలు పిల్లలందరినీ కూడా ఐడెంటిఫై చేసుకొని మనము ఎప్పటికప్పుడు ఆ పిల్లల్ని మన జీజీహెచ్లో డిఏసీని మన DMHO గారి కంట్రోల్లో డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ ఉంది. ఆ సెంటర్కి వీళ్ళ ద్వారా మనకు వస్తాయి కేసులు. ఆ కేసులన్నీ కూడా రెఫరల్ హాస్పిటల్ ద్వారా మనం సర్జరీస్ చేసి పిల్లలు నార్మల్ చేస్తున్నాం. వాళ్ళకి మళ్ళీ ఫర్దర్ రిపీటెడ్ విజిట్స్ ఉన్నప్పుడు కూడా మనకు ప్రభుత్వము ఈ ఆర్బీఎస్కే కింద వెహికల్ కూడా మొబైల్ యూనిట్ పెట్టబోతున్నారు. మన కమిషనర్ మేడం గారు కూడా మన మేడం గారు కూడా మనం మాట్లాడినారు, ఒక వెహికల్ కాదు రెండు పెడతాం డిస్ట్రిక్ట్ అన్నారు. మన పిల్లల్ని ఎవరైతే స్కూల్లో ఐడెంటిఫై చేస్తామో బర్త్ డిఫెక్ట్స్ ఉన్న పిల్లల్ని వీళ్ళందరినీ ఇమీడియట్గా మనం అక్కడ పంపించేసేసి ట్రీట్మెంట్, సర్జరీస్, ఫాలోఅప్ ఇవన్నీ కూడా చేయడానికి మన స్టాఫ్ సహ వీళ్ళ సహకారంతో కూడా వస్తుంది. వీళ్ళందరూ కూడా హెల్త్ కోఆర్డినేటర్ ప్రతి ఫెసిలిటీలోనూ సూపర్వైజ్ స్థాయిని హెల్త్ కోఆర్డినేటర్గా పెడుతున్నారు. ఆ పిల్లల్ని ఎప్పుడైతే తీసుకెళ్తామో అక్కడ టీచర్కి చెప్తాము, పేరెంట్స్ చెప్తాము, ఇక్కడున్న డాక్టర్స్ తెలుస్తాయి. సో ఈ పర్యవేక్షణలో ఎక్కడ పిల్లలు మిస్ కాకుండా అందరికి కూడా సర్వీస్ ఇచ్చి పిల్లలందరినీ వికలాంగులు కాకుండా ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ ఇస్తే సర్జరీస్ ద్వారా కానీ వీటన్నిటి కూడా నార్మల్ అవుతారు పిల్లలు. పేరెంట్కి బర్డన్ ఉండదు, గవర్నమెంట్కి బర్డన్ ఉద్దేశంతో మన ప్రభుత్వం నిన్న పదహారవ తారీఖు ఇది రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమంలో రెండో ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశారు. గౌరవ హెల్త్ మినిస్టర్ గారు ఫస్ట్ వీటి మీద మంచి ఫోకస్ పెట్టేసి ఈ రెండు ప్రోగ్రాంలు కూడా సక్సెస్ఫుల్గా రన్ చేయాలని ఆదేశించడం అనేది. ఆ ప్రకారం మేమంతా మా DMHO గారి సహాయ సహకారంతో మొత్తం అందరినీ కలుపుకొని మూడు డిపార్ట్మెంట్ కలుపుకొని ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా చేయాలని నిశ్చయించుకున్నాము, చేస్తున్నాము. Thank you.